నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ నెల 6, 7, 8, 9 తేదీలలో చంద్రన్న పల్లె పండుగ అన్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ నెల 6, 7, 8, 9 తేదీల్లో జరిగే చంద్రన్న పల్లె పండుగ సందర్భంగా నెల్లూరు రూరల్ మండలంలో 18 గ్రామాల్లో 11 కోట్ల రూపాయల వ్యయంతో చేసిన అభివృద్ధి పనులు ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. 6వ తారీఖు అంటే రేపు ఉదయం 8 గంటలకి గొల్లకందుకూరులో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. రేపు 6వ తారీఖు గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్తెల్లంటి, పాతెల్లంటి, కన్నమూరు గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 7వ తేదీన దొంతాలి, ఆమంచర్ల, సౌత్ మోపూరు, ఉప్పుటూరు గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 8వ తారీఖున మాదరాజుగూడూరు, కలివెలపాళెం, కాకుపల్లి, పెనవర్తి గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 9వ తారీఖున చివరి రోజు ములుమూడి, కొమ్మరపూడి, కొండ్లపూడి, పొట్టేపాళెం, ఆ యొక్క దేవరపాళెం ఈ గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ప్రాంతాల్లో అభివృద్ధి పనులు వేగం అందుకున్నాయి. ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన, అన్ని రకాల లోటు బడ్జెట్ ఉన్న తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేస్తూ, మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ ఆంధ్ర రాష్ట్ర రాజధానిని అద్భుతంగా నిర్మాణం చేస్తూ ఆంధ్ర రాష్ట్ర దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ అన్ని రకాల కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క రాష్ట్రాన్ని ముందు తీసుకుపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు మెండుగా నిండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ నెల 6, 7, 8 తేదీల్లో చంద్రన్న పల్లె పండుగ అన్న కార్యక్రమం పేరుతో 18 గ్రామాల్లో 11 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన అభివృద్ధి పనులు ప్రజలకి అంకితం ఇవ్వబోతున్నాయి. పర్యావరణం ప్రపంచంలో అందరి మీద ఆ బాధ్యత ఉందమ్మా. దయచేసి ఈరోజు ఆ కార్యక్రమం కోసం ప్రకటన చేసేదానికి విలేకరుల సమావేశం పెట్టామమ్మా. దీనిలో జాతీయ, అంతర్జాతీయ సమస్యలు, అపార పరిజ్ఞానం, అందరికీ పరిజ్ఞానం ఉందమ్మా. ఇక్కడ ఆ పరిజ్ఞాన సమస్యలు వద్దమ్మా దయచేసి.
VBR junior college IIT medical academy గత 6 సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ VBR junior college IIT medical academy. IIT టాపర్గా 31వ ర్యాంకు సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ 2025 సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూప 464, డి సాయి సుధీర్ 464, ఎన్ హర్షవర్ధన్ 464, ఎం సుధీషణ 463, పి గౌతమ్ వర్మ 463. సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి 988, డి సింధు 987. ఎంబీబీఎస్లో 70కి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. VBR junior college IIT medical academy, Dhanalakshmipuram, Nellore 2.